Welcome to mana news.
అది సావవుతుంది వాళ్ళతోని. నిన్న చూసారు కదా ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతుండే, ఎండలు వస్తే పొలాలు ఎండిపోక ఏం చేస్తే అంటాడు. ఇప్పుడు ఎండలు వస్తే పొలాలు ఎండిపోతే మరి గవర్నమెంట్ ఏదనుకున్నట్టు?
అది అది ఆ సాగరే ఇది
ఎండలు వచ్చినప్పుడు నీళ్ళు ఇస్తే పొలాలు బతాయి, కానీ
మన వార్తల్లో గొల్లోళ్ళు గొర్రెలని
మంచిగా పట్టవా?
ఎండలు వచ్చినప్పుడు నీళ్ళు ఇస్తే ఇంకా బాగా లేచేదా పొలం, ఇంకా పచ్చగా లేచేదా.
అన్ని చూపెడుతుండు. నేనైతే ఏడుస్తుంది, నాకైతే ఏం కాదు అనిపించింది. గారు నీకు నేనైతే అసలు అసలు మా రాయచూరు ముత్రాసలం అండి.
గంట తెలివి ఉండాలి మరి ముఖ్యమంత్రికి మంత్రులు.
నేను గొర్రెలు ఉన్నాయి కానీ ముత్రాసలు రాయచూరు నిన్ను దాన్ని నిద్రపోయేది.
అంత కరువులో కూడా సరిగ్గా నింపినా.
మిమ్మల్ని పెద్ద రైతు ఊళ్ళే.
నమస్తే నమస్తే. ఈ బావి ఎవరిది?
వెంకరెడ్డి
వెంకరెడ్డి కాదండి, సైజులు వాళ్ళని
కాదు ఈ
సైజులో
సైజు బొందు సైజు వాళ్ళది, వాళ్ళది ఇద్దరిది దిక్కుది బొందు సైజు ఇద్దరిది.
బిక్కుది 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 ఇది
ఇది బాయ్
పక్కన కూడా తీసిపోతుంది.
ఇదే అది ఇద్దరిది. ఈ పొలం అంతా వాళ్ళే పాపం వెళ్ళిపోయింది అంతా అది
ఎండిపోయిందా?
అంత గొడుగు వాడు మెచ్చింది.
అంతా ఏంటిపోయింది. మన రెడ్డి గారు వచ్చినట్టయితే బాగుంది
బాధన పొల కాడికి ధర పొల కాడికి గొడ్డు మెచ్చింది.
సారు.
లారీలు లారీలు వస్తున్నాయి, డిసెంబర్ డిసెంబర్ వస్తున్నాయి.
నల్గొండ కాడికి వస్తుంది పొలం.
నారాయణో దేవుడా. సారు నువ్వు ఉన్న రోజులు అయితే మా ఊళ్ళో పంట పండి పండి ఊగులు ఊగింది.
ఇప్పుడు ఎన్ని పంటలు పోయి రైతులు వీధున ఏడ్చేస్తారు.
అసలు చూడు ఊకనే ఏడిసేస్తున్నాం మేము నిజం. మా చెరువు కూడా ఎండిపోతూనే ఉంది ఇంకా రాయచూరు కూడా.
ఒక్కరు
దగ్గర పడ్డట్టుందిగా.
అప్పుడు దబుక్కుంది నీళ్ళు కానీ అప్పుడు ఒక్క రెండు రోజులు వర్షానికి ఆ రెండు రోజులు వర్షం లేకపోతే చుక్క కూడా దొరకపోతే బువ్వ కూడా దొరకవు మాకు. ఉన్న పొలాలు కూడా రాసి నీళ్ళు
రాయచూరుకి ఎంత సాయం చేసిండో జగదీశ్వర రెడ్డి.
kcr పైన ఆయన kcr ఉండబట్టి మనం బతికినాం అప్పుడు. ఈడ ఆంచెల్లి కాళేశ్వరం కట్టబట్టి కాళేశ్వరం మీద బతికినాము.
అదే కట్టిండ్రు, నీళ్ళు తెచ్చిర్రు.
మూడు వందల కిలోమీటర్లు తెచ్చిండు సారు కాలం మీద తిరుక్కుంటా.
ఈ లమిడి కేసు కాళేశ్వరం తీస్తే కాళేశ్వరం స్టార్ట్ చేస్తలేరు అస్సలు.
తెచ్చి తెచ్చి చేస్తారు
అది ఇప్పుడు ఇవాళ ఇట్ట నొక్కిన ఇప్పుడు మనం ఈడ
కాటు.
కరెంటు
టాటర్ కాడ నొక్కం, గట్ల గిట్ల బటన్ నొక్కితే చాలా ఆంచెలు వస్తాయి నీళ్లు.
వస్తాయి. అన్ని నెక్కిండ్రు.
కానీ చేస్తలేరు వీళ్ళు, చేస్తలేరు, కావాలి చేస్తలేరు.
రోజు తలుచుకుంటా నిన్నే ముసలోడు రోజు.
నువ్వు ఉన్న రోజు పువ్వు అయింది, నువ్వు బిచ్చ ఉన్న రోజు నీళ్ళు నడిపారు, మాకంతా పువ్వు వచ్చింది.
రైతు బంధు కూడా పాడట్లే పాడట్లే పాపం.
రైతు బంధు పోయింది, బ్యాంకు బంధు బ్యాంకు పోయింది, రెండేళ్ళు తెచ్చాను అయిపోయింది. నాడు రోజు తెగించుకొని బస్ ఇచ్చింది.
బాగా.
పోదు కొద్దిగా రాను మళ్ళీ.